దినవృత్తాంతముల రెండవ గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనం. ఆసా, యూదావార్లారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును. మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనకు కలిగే కొన్ని కొన్ని విజయాలను బట్టి ఒక రకమైన భ్రమలో మనం బ్రతుకుతూ ఉంటాం. మనలో ఉండేటువంటి భ్రమ ఏంటంటే, దేవుడు నాతో పాటు ఉన్నాడు. మనకు కలిగే విజయాలను బట్టి దేవుడు నాతో ఉన్నాడని మనం లెక్కలేసుకుంటూ ఉంటాం. అది దేవుడు మనపై చూపుతున్న ప్రేమగాను, దేవుడు మన యొక్క జీవితాన్ని తన కృపతో నింపుతూ దయా వాత్సల్యాన్ని కనపరుస్తూ నడిపిస్తున్నటువంటి విధానంగాను ఆలోచించక, దేవునికి మనం ప్రియంగా ఉన్నట్టు, దేవునికి మనం ఇష్టంగా ఉన్నట్టు లెక్కలేసుకునే వారంగా కూడా కొన్నిసార్లు ఉంటూ ఉంటాం. ఈ విధమైన ఆలోచన మన గురించి మనము ఆలోచన చేసుకునేటప్పుడు ఇలాంటి ఆలోచన చేస్తాం. వేరే ఇక ఇతరులు ఎవరి గురించి అయినా ఆలోచన చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఇదే విధమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటాం. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క జీవితంలో కలిగేటువంటి అభివృద్ధిని, ఒక వ్యక్తి జీవితంలో కలిగే విజయాన్ని ఎలా చూడాలి? ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నాడంటే, ఒక వ్యక్తి విజయం పొందుతున్నాడంటే ఆ వ్యక్తి నిజంగా దేవుడు, ఆ వ్యక్తికి నిజంగా దేవుడు తోడై ఉన్నాడని అర్థమా? ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉంటేనే అది ఆ విధంగా సాధ్యమవుతుందా? అలా అనుకుంటే ఈ లోకంలో దుష్టులైనటువంటి వారు, చెడ్డ జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారు, దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నటువంటి అనేక మంది వారు కూడా వారి యొక్క జీవితాల్లో ఎంతగానో అభివృద్ధి చెందేటువంటి వారుగా, అంతకంతకు లోక సంబంధమైన రీతిలో విజయాలు పొందేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఈ వాక్య భాగము మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. మరి ముఖ్యంగా ఈ విధమైన తప్పుడు అభిప్రాయంలో బ్రతికే వారు ఎవరైతే ఉన్నారో వారందరి గురించి ఒక స్పష్టమైన అవగాహన మనము పొందినట్లు, ఒక స్పష్టమైన రీతిలో దేవుణ్ణి ఆరాధించే విధంగా మనలను మేల్కొల్పునట్లు ఈ వచనం చేస్తుంది.
ఇది మనకు అర్థం కావాలంటే దీనికి ముందు జరిగిన విషయాలు మనకు అర్థం కావాలి. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 14వ అధ్యాయంలో ఆసా ఒక గొప్ప యుద్ధం చేయాల్సి వచ్చింది. కూషీయులు ఆసా మీదకి దండెత్తి వచ్చారు. కూషీయులు ఆసా మీదకి దండెత్తి వచ్చిన సమయంలో ఆసా వారి మీద యుద్ధం చేస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆయన చేసిన ప్రార్థనలో మాకు సహాయం చేసేవారు ఎవరు లేరు అని దేవుని ఎదుట తాను ప్రార్థన చేశాడు. ఆ వచనాన్ని నేను మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతముల 2వ గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనంలో, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా సహాయము చేయుము, నిన్నే నమ్ముకుని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైన జయమొందనీయకుము అని ఆసా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆసా ఈ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆసా ప్రార్థన దేవుడు విన్నాడు. ఆసా ప్రార్థన దేవుడు విన్నాడు అనేదానికి రుజువు ఏంటంటే, ఈ కూషీయులు ఎవరైతే యూదుల మీదకు దండెత్తి వచ్చిన వారుగా ఉన్నారో, యూదా ప్రజల యొక్క నాశనాన్ని కోరుకుంటూ దండెత్తి వచ్చిన వారుగా ఉన్నారో వారు ఈ యుద్ధంలో ఓడిపోయారు. ఆసాకు, ఆసా యొక్క బృందానికి దేవుడు అద్భుతమైన విజయాన్ని ఇచ్చాడు. ఎంతో గొప్ప దోపుడు సొమ్మును వారు పోగేసుకునే విధంగా దేవుడు వారికి సహాయం చేశాడు. సో ఎంతో గొప్ప విజయాన్ని వారు పొందిన వారుగా ఉన్నారు. ఇలాంటి విజయాలు మన జీవితంలో కలిగినప్పుడు, ఇలాంటి విజయాలు మన జీవితంలో మనం పొందుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనం కానీ, మన యొక్క స్నేహితులు కానీ, మన తోటి వారు కానీ ఎవరైనా ఇలాంటి విజయాలను పొందుతున్నప్పుడు మనమేమనుకుంటామంటే, దేవుడు నిజంగా నాతో ఉన్నాడు, దేవుడు నిజంగా నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు అని మనము మాట్లాడుకునే వారంగా ఉంటాం. అయితే ఇలా కొన్ని సందర్భాల్లో మనం విజయాన్ని పొందుతున్నప్పుడు, మేలును అనుభవిస్తున్నప్పుడు, దేవుని సహాయమును పొందుతున్నప్పుడు దేవునికి ప్రియమైన జీవితాన్ని జీవించే వారంగా కొన్నిసార్లు ఉంటాం. ఇంకొన్నిసార్లు దేవునికి ప్రియమైన జీవితం మనలో లేకపోయినా, దేవునికి ఇష్టంగా మనం నడుచుకోకపోయినా దేవుడు మనకు సహాయం చేస్తాడు. చాలామంది ఈ విషయాన్ని ఆధారం చేసుకొని, అంటే వాళ్ళ జీవితంలో వారు ఆరోగ్యంగా ఉన్నందుకు, వారి జీవితంలో వారు మేలు పొందుతున్నందుకు, వారి జీవితంలో వారి పంటలు చక్కగా ఫలిస్తున్నందుకు, వారి సంపాదన చక్కగా వారికి ఉపయోగకరంగా ఉంటున్నందుకు, వారి యొక్క కుటుంబాలు వర్ధిల్లుతున్నందుకు, అన్ని విషయాల్లో వారి యొక్క పరిస్థితులు మంచిగా ఉన్నందుకు వారు చాలా సందర్భాల్లో దేవుడు వారి పక్షాన ఉన్నట్టు భావిస్తారు. దేవుడు వారి పక్షాన ఉన్నట్టు భావించి దేవుని సన్నిధికి రండి అని కానీ, దేవునికి ప్రార్థన చేయండి అని కానీ, దేవునికి ఇష్టంగా బ్రతకండి అని కానీ ఎవరైనా దేవుని సేవకులు, దేవుని పిల్లలు చెప్పే ప్రయత్నం చేసినప్పుడు ఇలా అంటారు, అయ్యా దేవుడు మమ్మల్ని చల్లగానే చూస్తున్నాడు, దేవుడు మమ్మల్ని బాగానే చూస్తున్నాడు. అంటే వాళ్ళ వెర్షన్లో అర్థం ఏంటంటే, దేవుడు మమ్మల్ని చల్లగానే చూస్తున్నాడు, దేవుడు మమ్మల్ని బాగానే చూస్తున్నాడు, ఇంకా దేవుని మందిరానికి ఎందుకు రావాలి, ఇంకా దేవుని సన్నిధికి ఎందుకు రావాలి, దేవుని సన్నిధికి రావాల్సిన అవసరం ఉందా అనేది వారి యొక్క ప్రశ్న. బహుశా యూదులు కూడా ఇలాంటి తలంపులోనే ఆ సమయంలో ఉండి ఉండొచ్చు. ఎందుకంటే గొప్ప సైన్యం వారి మీదకి వచ్చినప్పటికీ ఆసా ప్రార్థన దేవుడు ఆలకించి గొప్ప విజయాన్ని ఆసాకు, ఆసా యొక్క బృందానికి దేవుడు ఇచ్చాడు. కానీ వారు ఎప్పుడైతే యుద్ధం నుండి తిరిగి వచ్చారో దేవుడు వారి యొద్దకు ఒక ప్రవక్తను పంపాడు. చూడండి, దినవృత్తాంతంలో 2వ గ్రంథం 15వ అధ్యాయం 1వ వచనాన్ని చూస్తే, ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఇలాగూ ప్రకటించెను. ఈ ప్రవక్త అజర్యా అనే ప్రవక్త ఆసా యొద్దకు, యూదా ప్రజల యొద్దకు, బెన్యామీనీల యొద్దకు వచ్చి మనం చదివిన ఈ వచనంలో ఉన్న మాటలు చెప్పాడు. ఆయన వచ్చి చెప్పిన మాటను మనం చూస్తే దినవృత్తాంతంలో 2వ గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనంలో, ఆసా, యూదావారులారా, బెన్యామీనీలారా, మీరందరూ ఈ మాట వినండి. బెన్యామీను గోత్రంతోనూ యూదా గోత్రంతోనూ ఆసా రాజుతోనూ ఈ యొక్క ప్రవక్త మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో ఈ ప్రవక్త ఎందుకు వచ్చినట్టు? యుద్ధంలో గెలిచినటువంటి ప్రజలకి కంగ్రాచులేషన్స్ చెప్పడానికి వచ్చాడా? శుభాకాంక్షలు లేకపోతే అభినందనలు తెలపడానికి వచ్చాడా? లేదు. దేవుని ప్రవక్తలు, పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ప్రవక్తలు, దేవుని పక్షంగా మాట్లాడేటువంటి ప్రవక్తలు ఎప్పుడూ కూడా వెన్నబూసే ప్రయత్నం చేయలేదు. అంటే దేవుని యొద్ద నుండి ఆదరణపూరితమైన సందేశాలు వారి యొద్ద ఉన్నప్పుడు వారు చక్కగా ఆ సందేశాలు అందించేవారుగా ఉన్నారు. కానీ దేవుడు కఠినంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో, దేవుడు పాపమును గూర్చి హెచ్చరించమని తెలియపరిచిన సందర్భాల్లో ప్రజల మెప్పు కోసము ప్రవక్తలు వారి సందేశాలను ఎన్నడూ మార్చలేదు. వారి సందేశాలను వారు మార్చుకొనందుకు వారికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ దానికి సిద్ధపడ్డారే కానీ వారి సందేశాలను మార్చుకునే ప్రయత్నము ప్రవక్తలు ఎన్నడూ చేయలేదు. అజర్యా కూడా ఒక గెలుపొందిన సమాజానికి, విజయాన్ని పొందిన సమాజానికి అజర్యా చెప్తున్న సందేశం ఏంటో తెలుసా? మరలా చదువుతున్నాను మీకోసం.
మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు దేవుని పక్షాన ఉంటే దేవుడు మీ పక్షాన ఉంటాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేస్తే ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు. మీరు ఆయనను విసర్జిస్తే ఆయన మిమ్మల్ని విసర్జిస్తారు. ఈ యుద్ధంలో గెలిచాము, ఇంక మాకేం ఇబ్బంది లేదు అని అనుకుంటున్నారేమో. మీ జీవితం దేవునితో ఎలా ఉందో పరిశీలన చేసుకోండి. మీ హృదయం దేవుని పట్ల ఎలా ఉందో పరిశీలన చేసుకోండి. దేవునికి ప్రియమైన జీవితాన్ని మీరు జీవిస్తున్నారో లేదో పరిశీలన చేసుకోండి అని ఈ ప్రవక్త వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇంతగా హెచ్చరించాల్సిన కారణం ఏంటి అని ఆలోచిస్తున్నారా? విజయం అయితే ఈ రాజ్యానికి దొరికింది, కానీ ఈ యొక్క రాజ్యము దేవునితో సరైనదిగా లేదు. దేవుని ఎదుట సరైన రాజ్యంగా ఈ రాజ్యము లేదు. ఇంకా చెప్పాలంటే ఈ రాజ్యములో దైవ వ్యతిరేకమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు అత్యంత ఎక్కువగా ద్వేషించేటువంటి విగ్రహారాధనకు వీరు తావిచ్చిన వారుగా ఉన్నారు. అందుకే దేవుడు అజర్యా అనే ప్రవక్తను పంపించి ఈ జ్ఞాపకాన్ని వారి ఎదుట పెడుతున్నాడు. ఇప్పుడు విజయం అయితే మీకు దొరికింది, కానీ ఈ విజయ పరంపర కొనసాగాలంటే, దేవుడు ఇంకనూ మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించాలి అంటే మీరు దేవుని వైపు మళ్ళాలి, మీ జీవితాన్ని మార్చుకోవాలి, దేవునికి ఇష్టంగా మీరు జీవించాలి అని ప్రవక్త ద్వారా దేవుడి ఈ సందేశాన్ని వారికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు ఆనాడున్న ఆ సమాజానికి మాత్రమే కాదు, కానీ ఈరోజు మనకందరికీ కూడా ఒక పాఠాన్ని నేర్పుతున్నాయి. మొదటి నుంచి చెప్తున్నట్లుగానే మీ జీవితంలో మేలు జరుగుతున్నందుకు, మీ జీవితంలో దేవుని సహాయాన్ని పొందుతున్నందుకు, దేవుడు ఇస్తున్న ఆరోగ్యాన్ని అనుభవిస్తున్నందుకు, దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని పొందుతున్నందుకు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారో, దేవునికి మీకు మధ్య ఉన్న సంబంధం గురించి మీరు ఏం ఆలోచన చేస్తున్నారో, ఒకవేళ నిజంగా దేవునికి మీకు మధ్య సరైన సంబంధం లేకపోయినా దేవుడు మిమ్మలను ప్రేమించి మీ విషయంలో ఈ విధంగా సహాయం చేస్తూ ఉంటే అంతా బాగానే ఉందిలే అని అనుకుంటున్నారా? అంతా బాగానే ఉందిలే, ఇంకేం ఇబ్బంది లేదు అని భావిస్తున్న వారుగా ఉన్నారా? అయితే దేవుడు తన వాక్యం ద్వారా ఈ దినం హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడు మనలను కన్న తండ్రి, మనలను సృష్టించిన సృష్టికర్త. కన్న పేగు ఆ బంధాన్ని త్వరగా తెంచేసుకోలేరు ఏ తల్లి అయినా కానీ. తన పిల్లలు ఎలాగున్నా కానీ వారికి ఒక ముద్ద అన్నం పెట్టడానికి, వారు అడిగింది ఏదైనా తెచ్చి ఇవ్వడానికి ఆ తల్లులు తండ్రులు ఎల్లప్పుడూ కూడా తహతహలాడిపోతూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. ఈ పిల్లలు తల్లిదండ్రులకు ఇష్టంగా ఉన్నారని ఆ తల్లిదండ్రులు ఆ పనులు చేయట్లేదు. తల్లిదండ్రులకు నచ్చిన రీతిలో పిల్లలు జీవించినా జీవించకపోయినా వారికున్న ఆ పేగు బంధాన్ని బట్టి, తల్లిదండ్రులు పిల్లల పట్ల చూపించే ప్రేమను బట్టి తల్లిదండ్రులు పిల్లలు కోరుకున్నవి ఇచ్చేవారుగా, పిల్లల కొరకు ప్రయాసపడేవారుగా ఉంటూ ఉంటారు. ఇది కేవలం వాత్సల్యమే. ఎంతకాలం ఉంటుంది అది? పిల్లలు మూర్ఖంగా ప్రవర్తిస్తూ తల్లిదండ్రులు అర్థం చేసుకోకుండా, తల్లిదండ్రుల యొక్క ప్రేమను అర్థం చేసుకోకుండా కొనసాగినంత కాలం, అలాగే వారి జీవితాన్ని నడిపించుకున్నంత కాలం ఇంకా తల్లిదండ్రులు అదే విధమైన ప్రేమను కనబరుస్తారా? ఎంతవరకు వారు అదే విధమైన ప్రేమను కనబరుస్తారు? ఎంతకాలం వారు ఆ విధంగా చేయగలుగుతారు? ఒకానొక సమయంలో ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క దీర్ఘశాంతానికి కూడా, తల్లిదండ్రులు చూపించేటువంటి ఆ ప్రేమ కూడా ఒక ఫుల్ స్టాప్ ఉంటుందేమో. ఇంకా ఎంతకాలం నేను నీతో ఈ విధంగానే పడాలి అని వారు లోపల బాధపడే సందర్భాలు ఎన్నో. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు న్యాయాధిపతి అయిన దేవుడు, ప్రేమ కలిగిన వాడు కాదంటలేదు, కానీ ఆయన న్యాయాధిపతి కూడా. ఈ న్యాయాధిపతి మన యొక్క జీవితాన్ని పరిశీలిస్తున్నాడు, మనపై ప్రేమ చూపిస్తున్నాడు. మనం ఆయన్ను ఆరాధించినా ఆరాధించకపోయినా, ఆయనకిష్టంగా మనం జీవించినా జీవించకపోయినా మనకు అవసరమైన వాటన్నిటినీ ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. కానీ మన జీవితాన్ని మార్చుకోవాల్సిందిగా, తనకిష్టమైన జీవితాన్ని మనం జీవించాల్సిందిగా దేవుడు మనకు ఉపదేశిస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని దేవునికి ఇష్టంగా జీవించుటకు నిర్ణయం చేసుకోవాలి. దేవునికి ఇష్టంగా జీవించుటకు తీర్మానం చేసుకోవాలి. అలా కాకపోతే దేవుడు మనపై చూపిస్తున్నటువంటి ఈ యొక్క అనుగ్రహాన్ని, దేవుడు మనపై చూపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోలేకపోతే మన యొక్క జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? దేవుని యొక్క దీర్ఘశాంతము మారు మనసు పొందటానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నది. ఇంకా చెప్పాలంటే ఆయన మనపై చూపుతున్న ప్రేమ మన జీవితాన్ని మార్చుకోవటానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నది. దానిని బట్టి మన జీవితాన్ని మార్చుకొని ప్రభువుకి ఇష్టంగా మనం మారాలే కానీ, ప్రభువు నా పక్షంగా ఉన్నాడు, నాకేమి ఇబ్బంది లేదని భ్రమపడుతూ మనం కొనసాగినట్లయితే దేవుడు తన దీర్ఘశాంతాన్ని పక్కకు పెట్టి మనం చేసిన క్రియలన్నిటి నిమిత్తమై తీర్పు తీర్చే దినం ఒక దినం ఉంది. ఆ రోజున ఇప్పుడు ఎంత ప్రేమ ఆయన కనబరిచాడో అంత కఠినంగా న్యాయంగా మన ఎదుట వ్యవహరించేటప్పుడు, మనతో వ్యవహరించేటప్పుడు మనం ఏమాత్రం తట్టుకోలేం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా భ్రమలో బ్రతకొద్దు, సత్యం తెలుసుకో. దేవుడు నీకు నిజంగా తోడై ఉండాలంటే నీవు దేవుని పక్షాన చేరు. నీవు దేవుని పక్షాన చేరితే దేవుడు నీ పక్షాన చేరతాడు. అజర్యా ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరిచిన మాట ప్రకారంగా దేవునికి మనం వ్యతిరేకమైతే, దేవుని మనం విసర్జిస్తే, దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని మనం జీవిస్తే దేవుడు కూడా మనకు వ్యతిరేకంగానే మనలను విసర్జించేవాడుగానే ఉంటాడని ఆ యొక్క ప్రవక్త తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని మనం తెలుసుకుని ఆనాడు యూదులు ఉన్నట్లుగా మన జీవితం కూడా ఉన్నట్లయితే దాన్ని మార్చుకొని దేవునికి ఇష్టంగా జీవించటానికి తీర్మానం చేసుకుని దేవుని సన్నిధిలో మనల్ని మనం తిరిగి అప్పగించుకునేవారుగా ఉందాం. ఈ మాటలు మీకు అర్థమైతే నాతో పాటు చిన్న ప్రార్థన దేవుని సన్నిధిలో చేస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా.
మా యొక్క జీవితాల్లో మీరు మమ్మల్ని ప్రేమిస్తూ, మేము మీకు ఇష్టంగా నడుచుకున్నా నడుచుకోకపోయినా, ఒక తల్లి చూపించే వాత్సల్యం, తండ్రి చూపించే వాత్సల్యం మా పట్ల చూపిస్తూ మమ్మలను బలపరుస్తూ, మా కష్ట నష్టాల్లో, వ్యాధి బాధల్లో మాకు సహాయాన్ని అందిస్తూ, చెయ్యి అందిస్తూ, పైకి లేపుతూ, నిలబెడుతూ, మా అవసరాలు తీరుస్తూ మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. ఇది తండ్రి ప్రేమ, ఒక తల్లి చూపే ప్రేమ. ఈ ప్రేమను మేము అనుభవిస్తూ మా జీవితం నీకు ఇష్టంగా లేకపోయినా నువ్వు మా పక్షాన ఉన్నావని సంబరపడిపోతూ మా జీవితాన్ని మేమేమాత్రం మార్చుకోకుండా ఇలాగే నెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. అలాంటి పరిస్థితిలో ఉన్న యూదా సమాజానికి ఆ రోజు అజర్యా అనే ప్రవక్త ద్వారా మీరేం తెలియపరిచారో, ఈరోజు అదే విధమైన రీతిలో కొనసాగుతున్న మాతో కూడా మీరు తెలియపరిచిన ఈ మాటల కొరకు వందనాలు. ఈ మాటలు విన్న వారిలో ఎంతమంది సత్యాన్ని గ్రహిస్తున్నారో, ఎంతమంది నిజంగా వారి జీవితంలో నీకు ప్రియంగా జీవించాలని, నీ మార్గంలో కొనసాగాలని తీర్మానించుకుంటున్న వారుగా ఉన్నారో, నీవు వారి పట్ల కనబరుస్తున్న దీర్ఘశాంతాన్ని బట్టి వారి జీవితాన్ని నీకు ఇష్టంగా మలుచుకోవాలని ఎంతమంది నిర్ణయించుకుంటున్నారో, అటు వారందరి పట్ల నీ కార్యం జరిగించి వారి తీర్మానాలు వారు స్థిరపరచుకొని నీతో మంచి సంబంధం కలిగి కొనసాగే బిడ్డలుగా ఉండునట్లు నీ సహాయము అందించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మాటలు వినే ప్రతి వ్యక్తి, వింటున్న ప్రతి వ్యక్తి హృదయంలో నీకు దగ్గర అయ్యే విధంగా వారి హృదయాలను మీరు ఇంకనూ ప్రేరేపించి బలపరచమని, నీ వాక్యం ద్వారా మీరు మమ్మల్ని ఎల్లప్పుడూ సంధిస్తూ నీకు దగ్గరగా చేర్చే జీవితాలు, చేరే జీవితాలు మాకు అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.